Sir meeting meeting అంటే అన్నారు. మీటింగ్ మీటింగ్ అంటే మేము పోయినాము. పోతే మేము ఏమేమన్నాము, మేము మా lagacharla భూమి, అరబితాండ భూమి పోతున్నది, మా ఊర్లో దుద్దల భూమి పోతున్నదే పోతున్నా లేదు, మా లగచర్ల మీటింగ్ చేయాలి అంటే అన్నాము. అంటే వాళ్ళేమో దుద్దల కాడ మీటింగ్ చేసినారు సారు. చేస్తే ఇక మేము పోయలేము, పూరా జనం మేము లగచర్లలో ఉండం, హనుమాన్ గుడి కాడ ఉండము. ఉంటే ఆడ ఉంటే మేమేం చేసినామంటే అయితే మేము అనుకున్నాము, ఆడ కూర్చున్నాము మేము. కూర్చొని మేము ఏమిందేనా ఇక్కడ వంటలు చేస్తాము, పొద్దుగల వెళ్ళినాము వంటలు చేస్తాము, అది మండం వేసినాము. మా తండ భూమి పోతున్నది, మా ఊరు దుల్లెక్కడ ఏమవుతున్నది, మా ఊర్లో వేయాలి మీటింగు అంటే మాకు మా భూమి పోతున్నది, ఆడ ఏమవుతున్నది, మా తండలో వేయాలి, లేకుంటే మా లగచర్లలో వేయాలి మీటింగు అంటే మేము ఆడ కూర్చున్నాము. కూర్చుంటే ఆ కలెక్టర్ వస్తే మేము అన్నాము, పిల్లలు కోపంలా ఆ కలెక్టర్ మేము అది వికారాబాద్ పోయినాము, మాట్లాడినాము, అన్నీ చేసినాము. ఏడ ఏడ ఉండదు, కొడగంటికి పోయినాము, వికారాబాద్ పోయినాము, పాలమూరికి పోయినాము, అన్నీ అడిగినా. ఎంత పెద్ద మనుషులు పెద్దలు అంటే మేము పోయినాం, మాకు లబడోళ్ళకి ఏం తెలుస్తుంది, అడవిలో ఉండేటోళ్ళం అంటే ఇంత చెవులో పెట్టుకున్నారు కదా మా ముచ్చట, పెట్టుకునే లేరు చెవులా పెట్టుకున్నప్పుంటే వచ్చే కలెక్టర్ వస్తే గాడి నిలబెడితే పిల్లలు ఊరికి పిల్లలు ఉంటే నేనేమన్నా రాయని కూర్చుని ఏం సంగతి ఉండదు అంటే ఇట్లా కూడా ఏం చేసినారంటేనే అంటే ఇక భూమి పోతుంది కానీ తాండా పోదు అన్నాడు. భూమి పోతుంది కానీ తాండా పోదు అంటే భూమి ఎట్లా పోతుంది, తండా ఎట్లా పోదు, ఇది అయింది చూడు. ఆటలకు పిల్లలు ఉరికిరి, ఉరికటాలేక కొట్టలేరు తిట్టలేరు, ఇట్లా దొబ్బినారు, కార్ల పడే వచ్చే. ఎవరు కొట్టినారు? నేను నాన్నే ఉండా నిలాడు, ఎవరు కొట్టలేరు, ఎవరు చేయలేరు. ఇక ఇట్లనే పిల్లలు కోపం వచ్చి ఇన్ని చాలా మాకు మీ భూమి తీసుకుంటా ఫారిన్ కంపెనీ వేస్తా అంటే మాకు అడగరు ఉండే కదా మాకు, ఏడికి అడగలేవు. అందరు రాజీ ఉండారు అంటే చెప్తామంట, ఎవరు రాజీ ఉండారు, ఎవరికి అడిగి మీకు రాజీ చేసినారు? మీనా మీనా తిరిగి ఇట్లా అంటే ఇస్తారా ఎవరన్నా?
మీ భూమి మేము కొనుక్కుంటాము, ఫార్మా కంపెనీ పెడతాము అంటే భూమి వాళ్ళకి అడగలే కదా. ఆడ పొల్లెపాడు కాడ కూర్చొని మీరు తిని తాగి మాట్లాడినారు. కానీ ఆ భూమి అందరు రాజీ ఉండరు అంటే ఎవరు రాజీ ఉండరు? మాకు అడగడు ఉండే 3 ఎకరాలు ఉండే, 3 ఎకరాలు ఉండే. అయితే నాకు అడగడు ఉండే, మాకు పెద్ద మనుషులకు తండాలు పెద్ద మనుషులు ఉండరు, మేము ఉండము, మీ భూమి మేము తీసుకుంటాం, ఫార్మా కంపెనీ వేస్తాము అంటే అడగడు ఉండే కదా. ఊకనే ఊకనే ఫార్మా కంపెనీ రాజీ అయినారు అందరూ అంటాని అంటే మాట సరిపోయినా? భూమి 10 నెలల మా పొట్టకు అన్నం లేదు, మా హాలత్ బేకారైంది.
మాకు ఏ ఆపద వచ్చినా, మాకు మీరు వచ్చి కొట్టినా, మాకు సంపినా కూడా మేము మా భూములు ఇవ్వము. ఎంతమంది 50, 70, 80 మందిని అరెస్ట్ చేసిండ్రు. ఉన్నాయి, అందరికి ఉన్నాయి. 2 ఎకరాలు 3 ఎకరాలు అందరికి ఉన్నాయి. లగచర్ల గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ 40 మందికి శేఖర్ అన్న వచ్చి విడిపించుకున్నాడు. మళ్ళా 16 మందికి ఏమో వేరే జైలు, కోర్టు జైల్లో వేస్తూ అందుట్లో 7 నెంబర్కి విడిపించుకున్నారు. మరి రోటి బంద్ తండా వాళ్ళు, పులిచెర్లకుంట వాళ్ళు తండా, ఈ రెండు తండా వాళ్ళే ఏం తప్పు చేసిండ్రు అని వాళ్ళకి విడుస్తలేరు. మాకెవ్వరు చెప్పలేరు, దాడి చేయండి అని ఎవ్వరు చెప్పలేరు. చెప్పుకున్నాము, మా ఊర్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి అడిగిండ్రు కలెక్టర్కి, ఇలా ఫార్మా కంపెనీ వస్తుందని చెప్తుండ్రు, మాకు ఏ ఫార్మా వద్దు, మాకేమొద్దు, మా భూములు మాకే కావాలని కలెక్టర్తో మాట్లాడిండ్రు ఫస్ట్ ఇంతకుముందు.
చెప్పినాము, మేము ఇయ్యము, మేము చచ్చిన కాడి ఇయ్యమని చెప్పినాము. చెప్పినాక ఈనాడని పిల్లలు పిల్లలు అని ఏం చేసిండ్రు, ఎందుకు ఇయ్యవు, ఎందుకు చేయవు, ఎందుకు చేయవు అని ఏం చేసిండ్రు, పిల్లలు పిల్లలు అంతా ఊరికిలాడిండ్రు. ఊరికినాక అందరూ ఏం చేసిండ్రు, రాళ్ళతోటి తోటి కొట్టిండ్రు ఏమో సారు, మాకు తెలియదు అది, అంత అయింది అంత అయింది మాకు తెలియదు. ఆడవాళ్ళు ఎవరెవరు కొట్టిండ్రో సారు, మేము కూడా పని చేసి బతుకోటోళ్ళమే. మేము ఆమెకు తెలియదు సారు. రెండో ఒకటిసారి వచ్చిండంట, పొల్లెపల్లి వచ్చిండంట.
మేము లేము సారు, మేము పనికి వెళ్ళినాం. మేము మా ఆయన కూడా పనికి వెళ్ళినాం, నేను కూడా పనికి వెళ్ళినాం సార్. మేము లేనే లేము, లేనే లేడు సార్. అరెస్ట్ చేసిండ్రు నిన్న మొన్న. అది వచ్చినప్పుడు అది రాత్రి వచ్చి పండుకున్నాం. తర్వాత అది లైట్ వేసి లైట్ తీసి మాకు ఇంట్లో అందరూ దర్వాజా ఇరగొట్టి వచ్చిండ్రు సార్ మా ఇంట్లో. ఇగో మా కొట్టుతే ఇగో ఇట్లా దెబ్బ తాకింది సార్. ఇగో ఇట్లా మేము పట్టుకుంటే ఇట్లా గుంజుకొని వచ్చిండ్రు సార్ మా ఆయనకు. మా చిన్న పిల్లగానికి కూడా పట్టుకొచ్చిండ్రు సార్ నిన్న మొన్న. ఊసిరు అదే భూమి అదే ఫార్మా వస్తుందని సార్కే ఇప్పుడు కొడతారు, అది భయతోటి పోతున్నారు మేడము. మాకేమో అది డెవలప్మెంట్ వద్దు, మాకేమొద్దు, మా భూమి మాకే. ఏమంటున్నాం సార్, పెట్టేదే లేదు. ఇంత దినాలు వచ్చలేడు, ఇంత దినాలు రాలేడు. మేము పిలిచినప్పుడు మేము అడుగుతున్నాలేమో, మా భూమి మాకే కావాలి. మా కలెక్టర్కి మేము ఏం చెప్పేది ఏం లేదు, మా భూమి మాకే ఉండాలి, మేము ఎక్కడ పోయి బతకాలి, మా పిల్లలు బతుకులు ఎక్కడ పోవాలి? మేమైతే ఎక్కడన్నా పోతాం కానీ మా చిన్న చిన్న పిల్లలు ఎక్కడ పోవాలి సారు?
అనంతమ్మ. అవును, చేసిండ్రు. 13 ఎకరాలు ఉంది. అవును, వస్తుంది. అంటే ఏం దాడి చేయలేడు. మీటింగ్ ఉంది అంటున్నాను. నేను లాస్ట్ ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే పోదాం వెళ్ళిపోయిండు. ఆ ఈడిగల, అది ఈడిగల కాదు, ధర్నాలు కన్నమాటందుకు పట్టుకపోయి దాడి చేసిండ్రు చూడిగా. అదే గురించి నేను వచ్చిన. మా ఆయనకు మొన్న 20,000 అయినాయి. ఏమైతే మా ఆయన ముట్ట కాదు, మా ఆయన అయితే ఏమనలేడు, ఏమి చేయలేడు. ఇక ఉట్టిగా మీటింగ్ ఉంది అని పోయిండు. మా ఆయనకు తెలియదు అమ్మ, మాకైతే తెలియదు. ఆడోళ్ళు నేను పోలే, మా అకింపేటలో పోలేరు. మా ఆయన పోయి మీటింగ్ ఉంది అని ఫోన్ చేస్తే పోయిండు. పోతే ఇక అందులో ఆడున్నాడు అని దారి చేసిండ్రు. దారి కొండపోయి అందుట్లో వేసిండ్రు. 13 ఎకరాల ఆస్తి.
నేను చూడలేం కానీ వీళ్ళు నాకు పోయిన వాళ్ళు అంటున్నారు కదా, నేనైతే పోలేనమ్మా, నాకు తెలియదు.